నిత్య జీవితంలో మనపై వాస్తుశాస్త్ర ప్రభావం మనపై చూపిస్తూనే ఉంటుంది. అందుకనే గృహ నిర్మాణ సమయంలో ఏమైనా వాస్తు దోషాలు ఉంటే అవి మీపై ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అందుకని ఏ ఇంట్లో అయినా సరే వాస్తు దోషాలు లేకుండా చూసుకోవాలని మన పండితులు హెచ్చరిస్తూ ఉన్నారు. వంటగది విషయంలో ఆడవాళ్లు ఏ వస్తువులు ఎప్పుడూ నిండుగా ఉంటే ఆ లక్ష్మీదేవి మీ ఇంట స్థిర నివాసం ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ముందుగా ఇంటికి ఏమైనా వాస్తు దోషం ఉంటే మట్టికి ఆ ఇంట్లో కుటుంబ సభ్యులు ఎప్పటికీ అభివృద్ధి చెందలేరు. వాళ్ళు ఆర్థికంగా ఎన్నో నష్టాలని చూడాల్సి వస్తుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు తొందరగా లభించదు. అందుకనే ముందుగా మీ ఇల్లు వాస్తు ప్రకారం ఉందో లేదో చూసుకోవాలి. వంటగదిలో ఉన్నటువంటి వాస్తు దోషాలు అన్నీ తొలగిపోవడానికి మీరు ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు ఒక బకెట్ నిండా నీటిని వంట గదిలో ఉంచండి. ఇలా ప్రతిరోజు చేయడం వలన మీ వంట గదిలో ఉన్నటువంటి వాస్తు దోషాలు తొలగిపోతాయి. మీరు ఆర్థిక సమస్య నుండి తొందరగా బయటపడడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే వారానికి 2-3 సార్లు అయినా సరే ఇంటిని పసుపు నీటితో అలానే ఉప్పు కలిపి నీటితో తుడవండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ బయటికి పోతుంది. ఉత్తరం కుబేర స్థానం అని మనకి ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకని మీరు వంట గదిలో ఉన్నటువంటి ఉత్తర దిశలో నీటి బిందెను కానీ లేదా స్టీల్ బిందెలో కానీ నీటిని ఉంచండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లోకి ధనం ప్రవాహంలో వస్తుంది. ముఖ్యంగా ఆడవాళ్లు ఉప్పు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఉప్పు లక్ష్మీదేవి స్వరూపంగా మనం భావిస్తాము. అందుకని ఉప్పును ఎప్పుడూ కూడా స్టీల్ డబ్బాలో ఏర్పాటు చేయకూడదు. మూత ఉన్న జాడిని ఏర్పాటు చేయాలి. అది కూడా గాజుది కానీ లేదా చిన్న జాడిని కానీ ఏర్పాటు చేయాలి. అందులో ఉప్పు ఎప్పుడు నిండుగా ఉండేలా చూసుకోవాలి. మీరు ప్రతిరోజు వంటల్లో వాడినా సరే మళ్ళీ ఎప్పటికప్పుడు దాన్ని నింపుతూ ఉండాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. వంటగదిలో అన్నపూర్ణదేవి నివసిస్తుంది అని మన పండితులు చెబుతున్నారు. అందుకని వంటగదిని ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. అలానే స్టవ్ కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. దానిపైన మెతుకులు ఎటువంటి దుమ్ము ధూళి లేకుండా ఉండాలి. అలానే మీరు వంట చేయడం పూర్తయిన తర్వాత స్టవ్ పైన ఆ గిన్నెను తీసి శుభ్రంగా స్టవ్ని తుడుచుకోవాలి. మీరు ప్రతిరోజు కూడా స్టవ్ని వెలిగించే ముందు స్టవ్కి నమస్కరించి పసుపు కుంకుమ రాసి ముందుగా పాలని వేడి చేయాలి. ఇలా చేయడం వలన ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ప్రతిరోజు ఇలా చేయడం కుదరని వాళ్ళు కనీసం మంగళవారం, శుక్రవారం అయినా ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది.
అలానే మన హిందూ మతంలో పసుపుకి ప్రథమ స్థానం ఇవ్వబడింది. పసుపు లక్ష్మీదేవి స్వరూపం. అందుకనే పసుపు కూడా ఎప్పుడూ డబ్బాలో నిండుగా ఉండేలా చూసుకోవాలి. మీ వంట గదిలో ఎప్పుడూ నిండుగా ఉండవలసిన ఇంకొక వస్తువు బియ్యం. వాస్తు శాస్త్రం ప్రకారం బియ్యం కూడా ఎప్పుడూ నిండుగా ఉండేలా చూసుకోవాలి. అలానే వంటగదిలో ఎప్పుడూ కూడా గోధుమ పిండి నిండుగా ఉండేలా చూసుకోవాలి. గదిలో ఎప్పుడూ కూడా చీపురుని ఏర్పాటు చేయకూడదు. అలానే అద్దంని కూడా గదిలో ఏర్పాటు చేయకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం రాత్రి భోజనం పూర్తయిన తర్వాత ఆ ఎంగిలి గిన్నెల్ని తోమేసి శుభ్రంగా సర్దుకుని పడుకోవాలి. ఎంగిలి గిన్నెలని వదిలేసి పడుకోవడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అలానే రాత్రి నిద్రించే ముందు కొంచెం అన్న ఒక గిన్నెలో పక్కకు ఉంచాలి. ఇలా చేయడం వలన పితృదేవతల అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ 4 వస్తువులు ఎప్పుడూ నిండుగా ఉండేలా చూసుకోండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.